ఓం నమస్తే. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుణ్ణి, వైదిక ప్రిస్ట్ని, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక్ హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, అర్కాస్ ఐదొకట్లు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని, భగత్ సింగ్ నగర్ ఆర్య సమాజ్ కామారెడ్డి, తెలంగాణ రాష్ట్రము, కామారెడ్డి జిల్లా. హైందవ హిందూ ప్రజల్లారా, నేను సైంటిస్ట్గా, డాక్టర్గా, పురోహితునిగా ఇప్పుడు క్యాన్సర్, STOMACH CANCER అంటే ఈ యొక్క జీర్ణాశయ క్యాన్సర్ గురించి చెప్తున్నాను. Stomach cancer hundred percent curable, hundred percent cure అవుతుంది, తగ్గుతుంది. ఎట్లా? వేదం నుంచి ఉద్భవించిన, చతుర్వేదాల నుండి ఉద్భవించిన అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనం భూమి పుట్టినప్పటి నుంచి ఉంది. నీ దేశానికి అలోపతి వైద్యం కులదంపుతుంది. మా ముందు సుప్రీంకోర్టులో ఓడిపోయారు, కరోనా వైరస్ లేదు, వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత twenty five types of cancers అవుతాయి. ఇంకా multi organ, lungs, liver, heart cancer, brain tumour కుప్పగూలి కింద పడేదంటే దాంతో ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి ఈ విధంగా మీకు ఎనీ ఏ డిసీజ్ వచ్చి చనిపోయినా మీకు ఇరవై వేల కోట్ల దాకా నష్టపరిహారం వస్తుంది. రెండు నెలల టైం పడుతుంది. నీకు వ్యాక్సిన్ తీసుకున్నాక బతికుండే వివిధ రోగాలతో బతుకుంటే, రోగాలతో బాధ పడితే త్రీ డేస్లో మీకు వేల కోట్లు రాష్ట్ర హైకోర్టు నుంచి ఇవ్వాలి. మరి నువ్వు నమ్మినా వాళ్ళు చెప్పట్లేదు, నేను గెలిచిన చెప్తున్నా. ఇలా STOMACH CANCER అయితే హండ్రెడ్ పర్సెంట్ క్యూరబుల్ అవుతుంది. స్టమక్లో, జీర్ణాశయంలో ఇలా సిస్ట్ ట్యూమర్స్ అవుతాయి. ట్యూమర్, సిస్ట్ అంటే గడ్డలు, కంతులై ఫైబ్రోస్ అయ్యి అక్కడ మీకు మల్టీగా ఫోర్త్ స్టేజ్ వరకు, first stage, second stage, third stage, fourth స్టేజ్లో మల్టీ ఇంకా లంగ్స్, లివర్, హార్ట్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా దాని కణాలు, సెల్స్, క్యాన్సర్ కణాలు విభజించబడతాయి. పెప్ స్కాన్ కానీ ఇతర స్కానింగ్ చేసినప్పుడు కీమో రేడియేషన్ తోటి దాన్ని బయాప్సీ చేస్తే అవి చిట్లిపోయి ఇంకా ఇంకా వేరే చోట్ల కూడా అవుతుంది. దాంతో మళ్ళీ మళ్ళీ మల్టీ ఆర్గాన్స్లో అక్కడక్కడ క్యాన్సర్ అవుతుంది. వాటికి కూడా పరిష్కారం ఉన్నది, భయపడాల్సిన అవసరం లేదు. ఈ ఈ విధంగా జీర్ణాశయంలో క్యాన్సర్ ఇట్లా అయ్యి first stage, second stage, third స్టేజ్లో ఈ అవయవాన్ని దాటి బయటకు వస్తుంది. బయటకు వచ్చేసి అది ఇంకా లంగ్స్, లివర్, అది అవయవంతో పాటు డైజెషన్ సిస్టమ్, జీర్ణాశయం యొక్క క్యాన్సర్ అది గ్రోత్ అవుతుంది. మళ్ళీ గ్రోత్ అయ్యి ఇంకా అవయవాలు కూడా వెళ్తాయి. అట్లా ఆ స్థితిలో కూడా అది మన STOMACH CANCER అయిన వాళ్ళు ఇక చనిపోతాడు వారము లేదా నెల, రెండు నెలలు, మూడు నెలలు అన్నప్పుడు కూడా మన దగ్గర సంప్రదించండి. ఒక ఫోర్త్ స్టేజ్ వరకైనా పర్వాలేదు, అది దాటిపోతే ఒక ప్రయత్నం మాత్రమే ప్రజలారా. ఎందుకంటే అద్భుతాన్ని మీరు అద్భుతంగా చూడాలి. చూసినప్పుడు, వైద్యాన్ని చూసినప్పుడు, నీ దేశ చికిత్సా పద్ధతులను నమ్మినప్పుడు హిందువై నమ్మాలి. సనాతన అంటే భయపడేది కాదు. మరి భయపడినట్టు నా వేదాలు రాక, నా వైద్య చికిత్స పద్ధతి తెలుసుకోక, ప్రయత్నం చేయక, ప్రయత్నం చేయండి. అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో digestive system cancer hundred percent curable, cure మన దగ్గర ట్రీట్మెంట్ ఉన్నది, సంప్రదించండి. ఈ క్యాన్సర్ యొక్క డై జీర్ణాశయ డైజెషన్ సిస్టమ్ క్యాన్సర్ సిమ్టమ్స్ లక్షణాలు ఏంటి వస్తే అవి ఏమవుతుంది అది గ్రహించుకోవాలి. ట్యూమర్ సిస్ట్ అంటే అది క్యాన్సర్గా అనుకోండి, అది గ్రోత్ అయ్యి గ్రోత్ అయినాక క్యాన్సర్ అంటే అప్పుడు అలోపతి వెళ్తారు. కానీ ఈ దేశీయ చికిత్సా పద్ధతిలోకి రండి, ఎలా ఉంటే చెప్తాను. స్టమక్లో కంతులు, గడ్డలు, కంతులు అంటే సిస్ట్, గడ్డలు అంటే ట్యూమర్స్, పోలిసిస్టిక్ నీటి బుడగలు లాంటివి కూడా అవుతాయి, వాటి పోలిసిస్టిక్ ట్యూమర్స్ అవుతాయి, ఇలాంటివి అవుతాయి. క్రమక్రమంగా వాటి పరిమాణం శరీరం మొత్తంలో అవుతుంది, శరీరంలో స్టమక్ క్యాన్సర్గా ఏర్పడుతుంది. ఆకలి వేయదు, భోజనం చేసినట్టు కడుపు ఉబ్బరంగా ఉంటుంది, భోజనం చేస్తే చేయబుద్ధి ఉబ్బరంగా అనిపిస్తుంది, నీరసం ఉంటుంది, ఆయాసం ఉంటుంది, భరించడానికి కడుపు నొప్పి ఉంటుంది, శక్తిహీనంగా అవుతారు, రక్తంలో ప్లేట్లెట్ తగ్గుతుంది, హిమోగ్లోబిన్ శాతం తగ్గుతుంది, శరీర అవయవాలు శక్తి ఎనర్జీ ఉండదు. ఎందుకంటే డైజెస్ట్ సిస్టంలో జీర్ణం కావాలి కాబట్టి అక్కడే కనిపిస్ట్ అయినప్పుడు అది ఇక నీకు భోజనం తినబుద్ధి కానప్పుడు అంటే ఎనర్జీ ఇతర అవయవాలకు ఉండదు. చివరికి జీర్ణాశయం ఏది తిన్నా వాంతులు అవుతాయి, వాంతులు విరేచనలు, వాంతులు విరేచనలు కూడా మీకు హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది. కోవిషీల్డ్, కోవాక్సిన్ అని మెడికేటెడ్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత అవుతుంది. ఇది నేను సుప్రీంకోర్టులో గెలిచినాం, సుప్రీంకోర్టులో తీర్పు అనుసరించి చెప్తున్నా, రెండు వేల సాక్ష్యాలు ఇచ్చినాం. దాంట్లోకి శరీరంలో వాత రోగాలు ఎక్కువైతే బాడీ పెయిన్స్ ఎక్కువ అవుతాయి, బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ నడుము నొప్పి ఎక్కువగా అవుతుంది, శరీరంలో నరాలు సంబంధమైన సమస్యలు వస్తాయి. ఒకటి ఇదే కాక స్టమక్ క్యాన్సర్ కాక అరగదు కాబట్టి రక్తం పెరగదు, రక్త ప్రసరణ, రక్త వృద్ధి, రక్త యొక్క గ్రోత్ ఉండదు కాబట్టి ప్లేట్లెట్ తగ్గి మిగతా అవయవాల్లో పెయిన్స్, బాడీ పెయిన్స్ అయితే ఇన్నర్ మల్టీ ఆర్గాన్ కూడా దెబ్బతింటుంటుంది. మలబద్ధకం ఏర్పడుతుంది, కడుపు ఉబ్బరంగా ఆయాసంగా ఉంటుంది, కొందరిలో పొట్ట లావుగా పెరుగుతుంది. ఇట్లా ఈ స్టమక్ అనేది పెరిగి ఇలా సిస్ట్ పెరిగినప్పుడు ఎన్లార్జ్మెంట్ అంటే దాని యొక్క స్థాయి పెరిగినప్పుడు సిస్ట్ గడ్డలు పెరుగు పెరిగిపోతుంటాయి. ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా పెరుగుతుంటాయి. అంటే ప్రజలారా, ఈ విధంగా సిమ్టమ్ వచ్చినప్పుడు మీకు ట్యూమర్ అని తెలుసుకున్నప్పుడే మనకు సంప్రదించండి. స్టమక్ క్యాన్సర్కి ఒక రోజు లేదా ఒక వారం రోజులు లేకపోతే నెల రెండు నెలలు చనిపోతాడని మీకు తెలిసినకున్నప్పుడు కూడా ప్రజలారా సంప్రదించండి. స్టమక్ క్యాన్సర్ సంపూర్ణంగా ట్రీట్మెంట్ ఉన్నది. ఈ దేశీయ చికిత్సా పద్ధతులు వేదం నుంచి ఉద్భవించిన ఈ యొక్క ఐదు రకాల చికిత్సా పద్ధతులు అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో భూమి పుట్టినప్పటి నుంచి భగవంతుడు మన యుగాల నుండి ఇచ్చిండు. ఈ అలోపతి వైద్యం బ్రిటిష్ నుండి అని నమ్మకండి. ఈ దేశీయ చికిత్సా పద్ధతులు నమ్మండి, హిందువుగా నమ్మండి, హిందువులుగా ముందుకు రండి. మనకే భగవంతుడు అంత గొప్పనైన విజ్ఞానం ఇచ్చిండు. ప్రజలారా, అంత అద్భుతమైన ట్రీట్మెంట్ ఉన్నది. అయితే ఇట్లా ప్రజలు చనిపోకుండా ఇట్లా ఎనీ క్యాన్సర్ ఇరవై ఐదు రకాల క్యాన్సర్ ట్రీట్మెంట్ ఉన్నది. ఇంకా క్యాన్సర్, హెచ్ఐవి, ఎయిడ్స్, సంతానం కాని వాళ్ళు, ఈ ఆర్థరైటిస్, కిడ్నీ ఫెయిల్యూర్ అయిన వాళ్ళకు కూడా ఉన్నది. వీళ్ళందరూ ట్రీట్మెంట్ చేయడానికి నేను ఒక డొనేషన్ అడుగుతున్నాను. విరాళాలు కట్ట విరాళాల ద్వారా ఆర్కాస్ ఒకటి ఆశ్రమాలు నిర్మాణం చేయడానికి నిర్మాణం చేసి అక్కడే అగ్నిహోత్రం పంచగవ్య ఈ అగ్నిహోత్రం పంచగవ్య ఆయుర్వేదం యోగా సాత్విక భోజనంతో మీ రోగాలను సంపూర్ణంగా అదే ఆశ్రమాల్లో తక్క చేసుకొని మీ ఇంటికి ఆరోగ్యంగా ఆనందంగా మీ కుటుంబంలో కలవాలని చెప్పేసి మీ డొనేషన్స్ విరాళాలు అడుగుతున్నాను. ఆశ్రమ నిర్మాణం చేసి వేద విద్యను ఇవ్వడానికి ఇప్పుడు నేను నేర్చుకున్నాను, పన్నెండు శాస్త్రాలు వస్తాయి.
ఇది క్యాన్సర్ కదా ఏదైనా మేము సుప్రీంకోర్టులో గెలిచినాను, కరోనా వైరస్ లేదని చెప్పేసి యజుర్వేదం ప్రకారం, తర్వాత భారత రాజ్యాంగ చట్టాల ప్రకారం. మరి ఇంత గెలిచినప్పుడు నాకు జ్ఞానం కావాలంటే ఒక ఆశ్రమ నిర్మాణం జరిగి నా ఆశ్రమాల్లో చికిత్స చేస్తూ విద్యా క్షేత్రాలను ఇచ్చినప్పుడు విద్యార్థులు నేర్చుకొని భావితరాలకు సమాజాన్ని కాపాడుతారు. అందుకే డొనేషన్స్ కూడా అడుగుతున్నాను ప్రజలారా, ఎవరైనా దాతలు మీకు చేయగలిగితే చేయండి, లేదా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఎన్ఆర్ఐస్ ఉంటే విదేశాల్లో వాళ్ళకు కూడా ఈ వీడియో పోస్ట్ పెట్టి వాళ్ళకు కూడా దానం చేయమనండి. తర్వాత మీ దగ్గర ధనం ఉన్నప్పుడే దానం చేయండి. మీరు ఈ యొక్క ప్రజలకు సత్యమైన మార్గంలో చికిత్స అందించి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి పూర్తి వివరాలకు కాంటాక్ట్ కండి, అపాయింట్మెంట్ తీసుకోండి. Number seven zero one three two six three two four two, seven zero one three two six three two four two. పూర్తిగా సంప్రదించండి ప్రజలారా. ఈ యొక్క ఐదు రకాల చికిత్స పద్ధతులతో సంపూర్ణ ఆరోగ్యవంతులు అన్ని రోగాల్లో కావచ్చు. కొన్ని నిదానాలు డెబ్బై మూడు రకాల ఆహార నియమాలు పాటించాలి. కోవిషీల్డ్, కోవాక్సిన్, ఫైజర్ అనే మెడికేటెడ్ వ్యాక్సిన్స్ ఏవైనా పేరు ఒకటే, మెడికేటెడ్ వ్యాక్సిన్. ఆ వ్యాక్సిన్ పేర్లు పెట్టి మీకు ఇచ్చిన, ఇంకా అలోపతి ఏదైనా గోళీలు వాడినా లేదా రోగం మీకు వచ్చినా చివరి స్థితిలో వచ్చినా ఈ డెబ్బై మూడు రకాల ఆహార నియమాలు పాటించాలి. లక్షల మంది పేషెంట్లను చూసి నేను కనుక్కున్నది చనిపోతుందల్లా వ్యాక్సిన్ కాంప్లికేషన్తో ఈ ఆహార నియమాలు తిని తినడం వల్ల అవి డెబ్బై మూడు రకాలు ఉంటాయి. అవి పాటిస్తూ ఆ సంపూర్ణ ఆరోగ్యవంతులై మీ కుటుంబంలో మీ సంతానంతో మీ బంధువులతోటి ఆనందంగా జీవితాన్ని గడపాలని ఆశిస్తున్నాను. ఈ డైజెషన్ సిస్టమ్ క్యాన్సర్కి క్యూర్ అవుతుంది, సంప్రదించండి. చీప్ ట్రీట్మెంట్ ఉంది. ఓం నమస్తే.